ఏంటో భయం భక్తి లేకుండా బర్డ్ ఫ్లూ వచ్చినా కానీ రోజు ఈ చికెన్ తినటం ఏంటో అర్థం కావట్లేదు. తినపోతేనేమో నీరసం వస్తుంది, తింటేనేమో భయం వేస్తుంది. నువ్వులతోటి ఈరోజైతే ఆమ్లెట్ కూడా వేసుకున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. హాయ్ అండి, మన హెల్దీ రెసిపీస్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నా వెజ్ కర్రీ వచ్చేసి కొంచెం క్యాలీఫ్లవర్ మిగిలిందండి, దాన్ని ఎందుకులే వేస్ట్ చేయటం అని ఇలా అయితే క్యాలీఫ్లవరు అలానే ఒక బీరకాయ మిగిలింది, ఈ రెండు కలిపి ఒక కూర వండుదాం అనేసి. మీకు కూడా బోరు కొడుతుంది కదండి రోజు వంకాయ బెండకాయ ఇవే వండి, అందుకే ఈ రెండు కలిపి కూర చేద్దాం అనేసి డిసైడ్ అయ్యాను. ఈరోజు సగం ఉల్లిపాయని తీసుకున్నాను, 2 పచ్చిమిరకాయలు తీసుకున్నాను. సేమ్ మనకి ఉప్పు పసుపు కారం రొటీనే, కరివేపాకు కొత్తిమీర కూడా రొటీనే అనమాట. సో నెయ్యి అనమాట, ఈరోజు నెయ్యితో చేస్తున్నాను. మనకి డైట్ కూరల్లో ఖచ్చితంగా కుక్కర్లోనే చేస్తాను, ఎందుకంటే మనం ఎక్కువ ఆయిల్ పెట్టి వండలేం కాబట్టి మనము ఇలా కుక్కర్లో వేయటం వలన ఆవిరికి మంచిగా మగ్గిపోతాయి అని కూరగాయలు. సో నెయ్యి అయితే బాగా కాగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకున్నాము. నార్మల్గా నూనెలో వేసినప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేగొచ్చు, కానీ డైట్లో ఉన్నప్పుడు ఇది మనం ఎర్రగా వేయించేలోపు ఆ ఉల్లిపాయ మొత్తం ఈ నెయ్యిని పీల్చేసుకొని మళ్ళీ మళ్ళీ నెయ్యి వేయాల్సి వచ్చింది కాబట్టి జస్ట్ ఊరికి అట్లా తిప్పుకుంటున్నాను. తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న కొద్దిగా క్యాలీఫ్లవర్ ఉంది, ఆ క్యాలీఫ్లవర్ కూడా వేసాను, పచ్చిమిరకాయలు కూడా వేసాను. ఎందుకు ముందు నేను బీరకాయలు వేయలేదంటే మరి బీరకాయలు ఏమో ఊరకనే మగ్గిపోతాయి, క్యాలీఫ్లవర్ కొంచెం లేటుగా మగ్గిద్ది కదా, అందుకనేసేసి ఉప్పు కూడా వేసాను కొంచెం మగ్గిద్దని. ఇంకా మూత పెడదాము. మూత పెట్టి 2-3 నిమిషాలు అయితే ఉంచుతున్నాను. 2-3 నిమిషాల్లో చూసారు కదండి కొంచెం అయితే మగ్గింది అనమాట. ఇప్పుడు ఒక బీరకాయ అండి, మొన్న నేను ఒకటి పచ్చడి చేసుకున్నాను, ఇంకోటి మా హస్బెండ్కి వండాను, ఒకటి మిగిలింది. ఈ రెండు సగం సగం ఉన్నాయి కదా, ఆ రెండు సగాన్ని ఒకటి చేసేసి కూర వండుదామని చేశాను. ఈ బీరకాయలు కూడా వేసుకున్నాను. వేసుకొని మొత్తము ఒకసారి అంతా కలిపాను, ఎందుకంటే ఇవి ఊరకనే మగ్గిపోతాయని కుక్కర్ మూత పెడితే. ఉప్పు పసుపు కారం కూడా వేసాను కదా, ఒకసారి మొత్తం కూడా అన్నీ బాగా కలుపుకున్నాను. మరి కారం అన్నిటికీ పట్టాలి కదా ముక్కలకి. కరివేపాకు కూడా వేసుకున్నాను. మొత్తానికి వేసుకొని ఇంకా మీరు మసాలాలు ఏమైనా వేసుకోవాలనుకుంటే ఏమైనా వేసుకోవచ్చు.
జస్ట్ ఒక్క టేబుల్ స్పూనే నీళ్ళు పోసాను, పొయ్యిపోయినా కానీ పర్వాలేదు. ఒకసారి మొత్తం అయితే కలిపి ఈ కుక్కర్ మీద మూత పెట్టేసి ఒక 2 విజిల్స్ అయితే సరిపోయిద్ది, మెత్తగా అయిపోయిద్దండి కూర. ఎక్కువ విజిల్స్ అయితే మళ్ళీ పిసురు పిసురు అయిపోయి పచ్చడి పచ్చడి అయిపోయిద్ది అనమాట. ఒక 2 విజిల్స్కి మొత్తానికి ఎయిర్ మొత్తం పోయిన తర్వాత సో చక్కగా ఉడికిందండి. నిన్న కానీ బెండకాయ కూర పిసురు పిసురు అయినట్టుగా అవ్వలేదు ఈరోజు. చూసారు కదా, దీన్నైతే ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. చక్కగా బౌల్ అయిందండి. ఏంటో అలా వచ్చేస్తుంది కొలత నాకు. కొంచెం చికెన్ అయితే తీసుకున్నాను, మిగిలిండిపోయింది. ఇది కాస్త ఎక్కువగానే ఉందండి, 100-120 గ్రామ్ దాకా ఉండిద్ది. ఎందుకంటే లేడీస్ 250 గ్రామ్ తినొచ్చు కదా, పర్వాలేదు. శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను చికెన్ అయితే. ఆ సగం ఉల్లిపాయ కూడా కట్ చేసుకున్నానండి. ఒక టమోటాని ఇంకొంచెం ఉందిలేండి, అది చిన్న టమోటా, దాన్ని కూడా కట్ చేసేసుకున్నాను. కరివేపాకు, పచ్చిమిర్చి, కొత్తిమీర, సేమ్ అన్నీ గరం మసాలా, ధనియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, కారం, కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, ఉప్పు. గరం మసాలా ఈరోజు వేయలేదండి, అయిపోయింది నాది, కొట్టాలి. సో కొడతాను. కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నీసు వాసన పోవాలి కదా మరి. సో నెయ్యి అనమాట, ఉల్లిపాయి. ఇంకా చికెన్ కూరను కూడా కుక్కర్లోనే చేద్దాము. ఇంకా ఆ కుక్కర్లోనే ఒక స్పూను లేదా 2 స్పూన్లు మన ఇష్టం వేసుకొని కొంచెం ఆ స్పూన్కి అది కరిగేయటానికి ప్రయత్నం చేస్తున్నాను. సో మొత్తానికైతే కొంచెం ఆ నెయ్యి అనేది కాగిన తర్వాత ఉల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయలు కొంచెం వేగనివ్వాలి. సో కొంచెం వేగనిచ్చిన తర్వాత మనకి అల్లం వెల్లుల్లిపాయ ముద్ద ఉంటుంది కదండి, దాన్ని కూడా వేసుకొని చక్కగా పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించుకోవాలి. మూత పెట్టాను. మూత పెట్టి టమోటాలు వేసింది మిస్ అయినట్టుందండి, టమోటాలు కూడా వేసుకున్నాను. టమోటాలు కూడా వేసుకొని మొత్తం చక్కగా అంతా కలిసేటట్లుగా మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, కలిపాను. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసానండి, టమోటాలు కూడా వేసాను. తర్వాత చికెన్ కూడా వేస్తున్నాను. చికెన్ కూడా వేసిన తర్వాత ఒకసారి మొత్తం అయితే అన్నీ కలుపుకుంటున్నాను. నిన్న ఆకుకూర వేసుకున్నానండి, ఈరోజు ఆకుకూర కాకుండా నాకు ఎందుకో ఇలానే తినాలనిపించింది. ఎందుకంటే ఆకుకూర వేసుకుంటే టేస్ట్ వేరుగా ఉండిద్ది, ఇలా వండుకుంటే టేస్ట్ వేరుగా ఉండిద్దండి. సో అదనమాట. సో మొత్తానికైతే ఇంక అన్ని మసాలాలు వేసి ఒక్కసారి అన్ని ముక్కలకు పట్టేటట్లుగా ఒక 2 నిమిషాలు మూత పెట్టాను. సో చూసారు కదా, అప్పటికే చికెన్లో నుంచి వాటర్ వస్తున్నాయి. అలానే మనకి టమాటోలో కూడా వాటర్ ఉంటాయి కాబట్టి ఇంక మనం వాటర్ పోయిన అవసరం లేదు, చక్కగా వచ్చేసిద్దండి, చక్కగా ఉడికిపోయిద్ది. ఇంకా కరివేపాకు పచ్చిమిరకాయలు కూడా వేసేసాను. వేసేసి అన్నీ బాగా కలిసేటట్లుగా కలుపుకున్నాను. ఒక్క నిమిషం అలా మూత పెట్టాను. చూసారు కదండి ఎట్లా వాటర్ వస్తున్నాయో.
సో అంతా ఒకసారి కలిపి కుక్కర్లో మూత పెట్టేసేసి ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉంటే చికెన్ చక్కగా మెత్తగా ఉడికిద్దండి. సో మొత్తానికైతే ఇంకా చికెన్ కూడా అయిపోతుంది, విజిల్స్ వస్తుంది చూసారు కదా. నేను ఇప్పుడు ఒక ఆమ్లెట్ వేసుకుంటున్నానండి. కొంచెం నీళ్ళు, అలానే ఉప్పు, కారం, పసుపు, మీరు కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. ఉల్లిపాయ మీరు అడ్జస్ట్ చేసుకొని వేసుకోవచ్చు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేసుకోవచ్చు అండి. కానీ డైట్లో ఇవన్నీ వేసుకోవాలంటే నీరసం వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ 3 స్పూన్లు మనము పొడి వేసాం కదండి, అది నువ్వుల పొడి, తెల్ల నువ్వుల పొడి వేసాను. సో ఒక గుడ్డు వేసాను, ఎందుకంటే ఆల్రెడీ నేను చికెన్ తీసుకుంటున్నాను కాబట్టి నాకు మంచిగా ప్రోటీన్ దాంట్లోనే అందిద్ది. మళ్ళీ ఎగ్స్లో కూడా ప్రోటీన్ ఉండదు కాబట్టి ఒకటి సరిపోయిద్దండి నాకు. కావాలంటే మనం ఎగ్స్ 0 to 6 కాబట్టి ఎన్నైనా ఎగ్స్ మనం తిరగాలని తీసుకోవచ్చు, 6 దాకా నాకు ఒకటి సరిపోయిద్ది. సో ఇంకా నిన్న ఎగ్స్ తిన్నాను డైరెక్ట్గా, ఆమ్లెట్ ఈరోజు వేసుకుందాంలే, ఉట్టి ఆమ్లెట్ ఎందుకు, నువ్వులు కొంచెం కాల్షియం అన్న బాడీకి అందిద్ది కదా అని నువ్వులు కలుపుకొని వేసుకున్నాను. తర్వాత ఒక చిన్నది ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొంచెం నేను ఇది చీజ్ కూడా వేసుకుంటున్నానండి. మనకి డైట్లో చీజ్ వేసుకుంటే ఆకలి అనేది వేయదు అసలు. కొంచెం స్లైడ్స్ ఉన్నాయి నాది చీజ్ది, సగం వేసుకుంటాను ఆమ్లెట్లో. అసలు నా ప్లాన్ ఈరోజు వేరుగా ఉందండి. అవిసె గింజలు నువ్వులు అది దోశలు అనుకున్నాను, చికెన్లో నంజుకుందాం అనుకున్నాను. కానీ అవి ఇవి మొత్తం ప్రోటీన్ అయిపోయింది కదా, ఓవర్ ప్రోటీన్ అయిపోయింది అనేసి ఇంక నేను తీసుకోలేదన్నమాట. చూద్దాం, వీలుంటే రేపు ట్రై చేస్తాను. సో మొత్తానికి ఆమ్లెట్ అయితే వేసుకున్నానండి నేను. సో ఆమ్లెట్ని కొంచెం స్ప్రెడ్ చేశాను, ఎందుకంటే ముందుగానే మనం నెయ్యి వేసుకొని కొంచెం స్ప్రెడ్ చేసి ఆమ్లెట్ని వేసుకోవాలి. నేను నువ్వుల పొడి వేసానండి, కావాలంటే ఆమ్లెట్లో మీరు అవిసె గింజల పొడి కూడా వేసుకోవచ్చు ఏదైనా. కాకపోతే అవిసె గింజల పొడి అసలు తినలేము మనము, బాగోదు, టేస్ట్ ఉండదు అసలు దానికి. నువ్వుల పొడి చాలా టేస్ట్ ఉండదండి, కానీ నేను నువ్వుల పొడిని చేసుకుంటున్నాను అనమాట. కావాలంటే అవిసె గింజలు కూడా వేసుకోవచ్చు, అది ఇంకా హెల్త్ మంచిదండి. సో మొత్తానికైతే ఆమ్లెట్ని చూస్తున్నాను. సో చూసి కొంచెం అయితే ఆమ్లెట్ని అడ్జస్ట్ చేసుకుంటున్నాను ఇక్కడ. చూసారు కదండి, ఆమ్లెట్ని కూడా రెండో వైపు వేసి నేను చీజ్ అయితే వేసుకుంటున్నాను. వేసి దాన్ని ఫోల్డ్ చేసుకుంటే మంచిగా చీజ్ అనేది మెల్ట్ అయిపోయిద్ది. సో చూసారు కదండి, మొత్తం చీజ్ కోరేది కాకుండా నేను స్లైడ్స్ లాగా తీసుకున్నాను. అవి అయిపోయిన తర్వాత ఇంకో పెద్దది తీసుకోవాలండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మెల్ట్ అయిపోయిద్ది చీజు. ఇంకో పక్క చికెన్ కూర కూడా అయిపోయిందండి, ఆమ్లెట్ కూడా అయిపోయిందనమాట. ఇక గ్యాస్ కట్టేసాను నేను, ఇది కూడా ఏరిపోతుంది. మొత్తానికి చికెన్ కూర అయితే రెడీ అయిపోయింది. ఈరోజు 3:15 అయిందండి. మాది 10 minutes slow అనమాట. టీవీ పెట్టుకుంటాను ఇంకా.
సో నా డే 22 నా మీల్ వచ్చేసి వెజ్ కర్రీ అండి. వెజ్ కర్రీ వచ్చేసి క్యాలీఫ్లవరు అలానే బీరకాయ కూర అన్నమాట. కరెక్ట్గా ఏంటోనండి అలా కప్పు వచ్చేసిద్ది. నేను కరెక్ట్గా ఏం మెజర్మెంట్ తీసుకోనండి, అలా ఎగ్జాంపుల్గా వేసేస్తాను, కరెక్ట్గా కప్పులు వస్తున్నాయి. ఏంటో అలా అలవాటు అయిపోయింది. అలానే చికెన్ అండి, చూసారు కదా 150 గ్రామ్ దాకా ఉండిద్ది. సలాడు, కీరాలు ఎన్నైనా తినొచ్చు, క్యారెట్ ఒక్కటే తినాలి. అలానే నట్స్ అండి, కొబ్బరి అనమాట. ఏంటో కొంచెం లేతగా ఉన్నట్టుంది కానీ ముదురు తీసుకోవాలి. సో హాఫ్ చెప్పే కాబట్టి నేను తీసుకున్నాను. అలానే వాల్నట్స్, బాదం ఒక 8 బాదం తీసుకుంటాను, వాల్నట్స్ ఒక 5, పంప్కిన్ సీడ్స్, అలానే పుచ్చపప్పు, పొద్దుతిరుగు గింజలు, గుమ్మడి గింజలు అండి వేయించుకొని పెట్టుకున్నాను. సో ఆమ్లెట్ అనమాట. ఈరోజు నా 22 డే మీల్ అండి నా weightloss journeyలో. ఇది నేను చేసుకుంటూ వెళ్తానండి నా టార్గెట్ రీచ్ అయ్యేంత వరకు. వీడియో నచ్చితే లైక్ చేయండి.